A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరులో ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగా వెంకట కృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం శ్రీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజల అనంతరం తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఉదయం నుండి కృష్ణారావు అభిమానులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ ఎంపీపీ దంతలూరి చిరంజీవి రాజు ఆధ్వర్యంలో కృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక్కడ సచివాలయ సిబ్బంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది, ఎస్ఐ టి రామకృష్ణ, హైస్కూల్ సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు, ఆర్యవైశ్య ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య కృష్ణారావు చేత కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ముస్లిం మైనార్టీ నాయకుడు షేక్ మీరాబాయి పెద్ద ఎత్తున గ్రామంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ప్రజాసేవకే అంకితమై పేదల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నిత్యం నేనున్నాను అని భరోసానిస్తున్న నాయకుడు వెలగా కృష్ణారావు మరియు వారి కుటుంబం నిండు నూరేళ్లు ఆయుస్సు ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో తులతూగాలని దీవించారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. From all friends and you, and wishes so true. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. From all friends and you, and wishes so true. May good luck go With you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. From old friends and new, and wishes so true. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. From old friends and new, and wishes so true. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జన్మదినం కారణంగా వేడుక జరిగింది. ముఖ్యంగా మన గౌరవనీయులు పెద్దలు, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ గారైనటువంటి శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, అలాగే వారి ముద్దుల బిడ్డ యనమల దివ్య గారు, మన రాష్ట్ర ప్రభుత్వ విప్పు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారికి, అలాగే కోటనందూరు మండల నాయకులు, అలాగే తుని నియోజకవర్గ నాయకులు, కోటనందూరు మండల నాయకులు అయినటువంటి గాడి రాజబాబు గారికి, అలాగే మన కోటనందూరు మాజీ ఎంపీపీ గారు అయిన దంతులూరు చిరంజీవిరాజు గారికి, కోటనందూరు మాజీ సర్పంచ్ గారు అయినటువంటి బోడపాటి సత్యనారాయణ గారికి, అలాగే మా హాస్పిటల్ మాజీ చైర్మన్ అయినటువంటి చింతకాయల రవి గారికి, అలాగే ఎల్ఎస్ఎన్ మూర్తి, అలాగే హై స్కూల్ చైర్మన్ అయినటువంటి చందక శ్రీని గారికి, ఆ, మొత్తం ఆ, కోటనందూరు టీడీపీ యువత, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ యువ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికీ కూడా, ప్రజానికానికి అందరికీ కూడా, ఆ, నాకు కృతజ్ఞతలు తెలిపిన తెలియజేసిన ప్రజానికానికి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.